నాలోని నీవు ప్రేమ కవిత. నాలో నిన్ను నేను చూస్తుంటే, నీలో నన్ను నేను చూస్తుంటే ఈ అనుభూతి అంచనాలకు అందదు, ఎవ్వరికీ అర్థం కాదు. నా గుండె గోడపై చెరగని సిరాతో నీవు వేసిన ముద్రలు ఎవ్వరికీ కనిపించవు. ఈ నిశ్శబ్దం, ఈ సంతోషం, ఈ గందరగోళం చిత్రంగా ఉంది. నీ కళ్ళు ఎంత చూసినా అర్థం కావు. అవేమి కళ్ళో చూపు మరల్చనీయవు. వినిపించి వినిపించని నీ లేత చిరునవ్వులు, కనిపించి కనిపించని ఆ చిరుచూపులు, గలగలసాగే గంగా ప్రవాహమంటి నీ మనసైన మాటలు, నీవు సమీపిస్తుంటే వచ్చే ఆ మలయమారుతం. ఒక చక్కని సాయంత్రం నీ చేతిలో చెయ్యేసి మంద్ర సంగీతం వింటున్నట్లుంటుంది, మరో ప్రపంచంలో ఉన్నట్లుంటుంది. Thanks for watching.